దుర్గామాత అమ్మవారి పాట. అమ్మమ్మ మాయమ్మ అమ్మా దుర్గమ్మ, దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ, దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మా దుర్గమ్మ, దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. అష్టచేతులున్న అమ్మా భవానీ దుర్గమ్మ, అష్ట సంపదలిచ్చే అనురాగవల్లివి దుర్గమ్మ. దీనుల కాపాడే దివ్యరూపిణివే దుర్గమ్మ, ప్రాణకోటికి ఆధారం నీవే దుర్గమ్మ. కోటి మాయలు గల్లా దొరసానివమ్మ, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా. అమ్మమ్మ మాయమ్మ అమ్మా దుర్గమ్మ, దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవేనమ్మా, దుర్గమ్మ అమ్మవారు నీవేనమ్మా. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, లోకాలు పాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై కొలువై నీవు దుర్గమ్మ, భక్తులను కాపాడుతున్నావు తల్లి దుర్గమ్మ. కృష్ణవేణి నదీ తీరమునందు దుర్గమ్మ, కష్టాలు ఎడబాపి దొరసాని నీవేనమ్మా. గనగన గంటల్లా మోతల్లో నీవు ఘనముగా పూజలు అందుతున్నావు తల్లి. అమ్మమ్మ మాయమ్మ అమ్మా దుర్గమ్మ, దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మా. దుర్గమ్మ అమ్మవారు నీవేనమ్మా. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. నువ్వు లేని జగమే లేదు దుర్గమ్మ, నీ చలువలోకుంటే మా బ్రతుకే లేదు దుర్గమ్మ. నీకన్నా మాకింకా దిక్కెవరూ లేరు దుర్గమ్మ, నిన్ను నమ్ముకుంటే మాకు భయమింకా లేదు దుర్గమ్మ. నీ కరుణ మా పైన కురిపించవమ్మా.
మా తోడు నీడగా నీవుండవమ్మా. అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ, దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పతల్లివే దుర్గమ్మ. ఏటేటా బెజవాడ క్షేత్రము మేము దుర్గమ్మ, తప్పకుండా తల్లి వచ్చేమమ్మా దుర్గమ్మ. మొక్కుకున్న నీ ముడుపులు మేము దుర్గమ్మ, మరువకుండా నీకు ఇచ్చెదమమ్మా దుర్గమ్మ. నీ చల్లనైన దీవెన తల్లి మా పైన కురిపించు మా కనక దుర్గమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ. లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పతల్లివే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పతల్లివే దుర్గమ్మ.